ఏమనుకున్నావు? ఆషామాషీగా వచ్చాడు అనుకుంటున్నావా అగ్నికుల క్షత్రుడు? ఇంకా వింటావా? విను. అవక్ర పరాక్రమ వీర విక్రమ రాజ్య రమాభిలాషులై, అవక్ర పరాక్రమ వీర విక్రమ రాజ్య రమాభిలాషులై ఆంధ్రదేశంలోనే 3వ శతాబ్దం నుంచి 13వ శతాబ్దం వరకు ఈ ప్రాంతాలన్నిటినీ కూడా జనరంజకంగా పరిపాలించి శభాష్ పల్లవ వీరుడా అని బిరుదుగాంచిన ఆ పల్లవుడేరా ఈ అగ్నికుల క్షత్రియుడు. <laughs> ఏమనుకున్నావు తుచ్చ? ఇంకా విను, నా చరిత్ర తెలియకే కదా నా మనవళ్ళు, నా ముని మనవలు ఇలా దీనస్థితిలో ఉంటున్నారు. విను, ఆలయ నిర్మాణంలో అగ్నికుల క్షత్రియులు ఆది పురుషులై ఒకటి కాదు రెండు, కాంచీపుర, వెంగీపుర, మహాబలిపుర, మైలపుర, అమరపుర, విజయపుర, చిదంబర, తిరుమల, ద్రాక్షారామది లాంటి పుణ్యక్షేత్రాలలో సగర్వంగా ఆంధ్ర జాతి గర్వపడేలా ఆలయ నిర్మాణాన్ని చేసి ఆధ్యాత్మికతను ఈ ప్రపంచానికి అందించిన వేద దాతలు రా అగ్నికుల క్షత్రియులు. ఏమనుకున్నావు రా తుచ్చ? పో, మరొక్కసారి అగ్నికుల క్షత్రియుని పల్లివాడు మరకళ్ళు గాని పిలిచావా నీ నాలుక తెగగోస్తా. మన్నించండి అయ్యా, మన్నించండి అయ్యా. అరే మనవడా,
హలో.
అరే నాయనా, మీరు బాగా చదువుకోవాలరా. 100 సంవత్సరాల క్రితం 1869లో చదువు లేక మన అగ్నికుల క్షత్రియుల జాతిని నీచాతి నీచంగా చూశారురా. బాగా చదువుకోవాలి నాయనా, నువ్వు బాగా చదువుకో.
గారు, నాకు చాలా సంతోషంగా ఉంది. ఒకసారి
చదువుతాను నాయన. అనుకుంటున్నావు కదా, అనుకుంటున్నావు కదా, కూర్చో. నీకు సవివరంగా సంక్షిప్తంగా 1869వ సంవత్సరంలో ఈ కురంగేశ్వరపురం, ఇప్పుడు దీన్ని కోరంగి అని పిలుస్తున్నారు. ఈ కురంగేశ్వరపురంలో 1869వ సంవత్సరంలో పుణ్య దంపతులైనటువంటి శ్రీ శ్రీ పొన్నమండ వెంకటరెడ్డి, శ్రీమతి మంగమాంబ దంపతులకు జన్మించాడు ఈ పొన్నమండ లక్ష్మణస్వామి వర్మ. ఇదే గడ్డ పైన జననీ జన్మభూమిచ్చ స్వర్గాదపి గరీయసి అన్నట్టుగా ముందు నేను పుట్టిన ఈ కురంగేశ్వర కోరంగి గ్రామం మట్టి పాదాలుస్తూ, నా వంశ ఆరాధ్య దైవమైనటువంటి శ్రీరామచంద్రుడికి ప్రణామాలు అర్పిస్తూ, నా వంశ కులదేవత అయిన కంచి కామాక్షమ్మకు ప్రణామాలు అర్పిస్తూ పల్లవ చరిత్రను సంక్షిప్తంగా వివరిస్తాను. 1869లో పుట్టిన ఈ కొరంగేశ్వరులో విద్యాభ్యాసం బాల్యంలో కాకినాడ జిల్లాలో జరిగింది. నా వయసు 21 సంవత్సరం పూర్తవుతుండగానే చిన్నప్పటి నుంచి ఎంతో పట్టుదలగా ధైర్య సాహసాలతో పెంచారు నా తల్లిదండ్రులు. 20 సంవత్సరాలు చదువు పూర్తి చేసుకుని సమాజాన్ని పరిశీలన చేస్తున్నాడు ఈ పొన్నమండ లక్ష్మణస్వామి. చూస్తున్నాను ఎన్నో అంటు రోగాలతో ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకమంతా కూడా జబ్బు బారిపడుతూ ఉంటే ఈ లక్ష్మణస్వామి చదివిన చదువుకు విలువ లేదా అని బాధపడుతూ నా ప్రజలకు ఏదైనా చెయ్యాలని ఆయుర్వేద శాస్త్రంలో మహావిజ్ఞానుల చేత సంప్రదింపు చేసి 120 రకాల ఔషధ మూలికల ద్వారా మందులు ఔషధాలు తయారు చేసి ఈ కోరంగి గ్రామంలో ఒక్క అంటు వ్యాధితో మరణించకుండా కాపాడగలిగాడు ఈ అగ్ని కులక్షత్రియుడు. ఇది నా మొదటి విజయం. నేను తయారు చేసిన ఔషధాలన్నీ కూడా మన దేశంలోనే కాదు, అంతర్జాతీయంగా రంగూన్, ఇండోనేషియా, ఆఫ్రికా, అమెరికా లాంటి స్థలాల్లో కూడా నా మందులతో ఎంతో మంది రోగులు స్వస్థత పొందారు. దాని నుంచి నాకు ఎంతో మంది బంగారు పథకాలు, ఎంతో మంది ప్రశంస అందించారు ఈ అగ్ని కులక్షేత్రుడికి. ఆ ధనాన్ని నేను సొంత ఖర్చుల కోసం ఏనాడు వాడలేదు. ఆ సంపాదించిన ధనాన్నంతా మళ్ళీ పేదల కోసమే, వచ్చిన రోగులను స్వస్థత చేయడం కోసమే ఈ లక్ష్మణస్వామి సంపాదించిన ఆస్తిని కూడా ధారపోశాడు. ఇది నా మొదటి విజయం. ఆ తర్వాత ఎంతో మంది నన్ను పొగుడుతున్నా, ఎంతో మంది నేను చేస్తున్న వైద్య సేవలకు ఆనందింప చేస్తున్నా, మనసులో ఏదో ఒక తెలియని ఆందోళన. ఎందుకంటే చిన్నప్పుడు చదువుకునేటప్పుడు నా జాతీయులను నీచంగా, హీనహీనంగా, ఒరే మీరు పల్లోళ్ళు రా పల్లోళ్ళు రా అంటూ ఉంటే నేను పడ్డ పేద చెమ్మగిల్లుతూ ఉంటే నా జాతికి ఏమి చెయ్యలేకపోతున్నాననేటువంటి ఆందోళన, ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపానయ్యా. ఏదో ఒకటి చేయాలి జాతికి అని ఆలోచనలో పడ్డాడు ఈ పొన్నమండ లక్ష్మణస్వామి వర్మ. చదివాను, చరిత్ర చదివాను, తమిళ దేశాలను పర్యటించి తమిళ భాష కూడా నేర్చుకున్నాను. అప్పటికే తమిళ దేశంలో వన్నికుల క్షత్రియగా పేరు పొందిన వారందరినీ రక్షించుకుని వాళ్ళందరినీ సంప్రదించి సింగారువేలు నాయకర్, నంజప్ప నాయకర్, రావు బహదూర్ వేలు మాణిక్య నాయకర్ లాంటి పెద్దవాళ్ళందరినీ సంప్రదించి ఆంధ్రదేశంలో మొట్టమొదటిసారిగా 1901లో ఆంధ్ర అగ్ని కులక్షత్రియ మహాసంఘాన్ని రిజిస్టర్ చేసి లక్ష్మణస్వామి వర్మ.
100 సంవత్సరాలు పూర్తయిందిరా మనవళ్ళారా, 100 సంవత్సరాలు పూర్తయింది. సంఘం స్థాపించాను, ఎన్నో కార్యక్రమాలు చేశాను, ప్రతి గ్రామానికి తిరిగాను, ఎన్నెన్నో గ్రామాలు తిరిగి చైతన్యపరిచి పెద్దలని నాయకులందరినీ సంప్రదించి ప్రతి గ్రామంలో ఒక గ్రామ పెత్తందారి వ్యవస్థను కూడా నిర్మించింది నేనే. తద్వారా అందరికీ న్యాయం చేయాలని కోరుకుంటూ సంకల్పం చేస్తూ ఉంటే ఎక్కడైనా సరే వంకలు పెట్టేవాళ్ళు మీ కాలంలో కాదు, మా కాలంలో కూడా ఒక అడుగు ముందుకేస్తే ఒక నాయకుడిని 4 అడుగులు వెనక్కి లాగుదామనే వాళ్ళు మా కులంలో మా తరంలో కూడా ఉన్నారు. అప్పుడు మీకు చదువు లేదు, మీ జాతిలో సంస్కారం తెలియదు, జాతి వాళ్ళకి రాజకీయ అనుభవమే లేదు అని రానా రకాల ఇబ్బందులు అవమానాలు గురయ్యారు. వెంటనే చదువు లేదన్నారు కదా అని మొత్తం గ్రంథాలన్నీ సంవత్సరంలో ఇదే కోరంగి గ్రామంలో కమలనాభవర్మ మెమోరియల్ సంస్థానాన్ని స్థాపించి అందులో ఒక గ్రంథాలయాన్ని స్థాపించి అగ్ని కులక్షత్రుడు ప్రతి